ఆటో డ్రైవర్లకి అంటే ఒక్కొక్క ఆటో ఉన్నటువంటి వ్యక్తికి, ఒక ఆటో డ్రైవర్కి పదిహేను వేల రూపాయల చొప్పున మొత్తం నాలుగు వందల యాభై కోట్లకి పైగా ఈరోజు ఆటో డ్రైవర్లకి వాళ్ళకి కూటమి ప్రభుత్వం ఒక బాధ్యతగా ఒక భరోసా కల్పించేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి ఆ నగదుని ఇవ్వటం జరిగింది. అంటే ఈ మొత్తం ఆటోలు ఎవరైతే ఉన్నారో ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అన్ని పార్టీలు ఎవరైతే ఆటో ఉన్నటువంటి వ్యక్తికి ఆ రకమైనటువంటి ఫెసిలిటీస్ని కలిగించారు.
Yeah,
అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఫోర్ పాయింట్ ఓ అంటున్నారు. ఏమంటున్నారు?
ఫోర్ పాయింట్ ఓనా two point O three point O అయిపోయింది, four point O
Jaganmohan Reddy గారు ఏమంటున్నారు?
two point O అంటున్నారు ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ అంటున్నారు.
ఓ
చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఫోర్ పాయింట్ ఓ అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ అంటున్నారు. అంటే ఇద్దరికి టూ వర్షన్స్ తేడా ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారిని అందుకోవాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక టూ టైమ్స్ అంటే ఇంకొక ఇరవై సంవత్సరాలు పట్టిద్ది.
టూ టైమ్స్ ఎంత పట్టుద్ది?
ఆ ఇరవై సంవత్సరాలు ఎందుకు పట్టిద్ది టూ పాయింట్ ఓకి ఫోర్ పాయింట్ ఓకి ఏంటి అని అంటే, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రామిసెస్ చేశారో, కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రామిస్ చేసిందో, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఏవైతే చెప్పారో ఆ సూపర్ సిక్స్ అమలులో కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసి అదనంగా ఉన్నటువంటి వాటిని వాళ్ళకి బెనిఫిట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆటోలు వాళ్ళకి ఆటోకి పదిహేను వేలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినంత ఆటోకి పదివేలు, అంటే ఐదు వేల రూపాయలు పెంచి ఇచ్చారు.
పదివేలు. యా,
పెన్షన్ పెన్షన్ ఎంత ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు?
రెండు వేల.
రెండు వేల నుంచి ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి మూడు వేలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు రావడంతో ఏం చేశారు? ఒకేసారి ఫస్ట్ నెలలోనే నాలుగు వేలు, ఆ పాత మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చారు. తర్వాత ప్రతి నెల నాలుగు వేలు అందజేస్తున్నారు.
యా,
మరి దీపం స్కీము, తల్లికి వందనం ఎంత ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఒక్క ఇంట్లో ఉన్నటువంటి ఒక పిల్లవాడికి ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చారు.
అవును.
జనరల్గా మన భారత సాంప్రదాయం ప్రకారం లేకపోతే ప్రజలు ఇండియన్ కల్చర్లో జనరల్గా ఇద్దరు ముగ్గురు అట్లా జనరల్గా ఇద్దరు ఉంటారు.
యా, ఇద్దరు.
కొంతమందికి అంటే ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంత ఎక్కువ సంతానం కలిగి ఉంటారు. ఎందుకంటే వాళ్ళు భవిష్యత్తులో పిల్లలు చేతికొస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో.
అందుకని ఎక్కువ వాళ్ళకే నిధులు వెళ్ళేది. అందుకని అక్కడ ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఒకరికిచ్చి వాళ్ళు హ్యాపీనెస్ ఎప్పుడు రాలా.
ఓకే.
ఎందుకంటే ఈ పిల్లవాడికి వచ్చింది ఆ పిల్లవాడికి రాలా, ఈ పిల్లవాడికి వచ్చింది వాళ్ళిద్దరికి రాలా, ఈ పిల్లవాడికి వచ్చింది వాళ్ళ ముగ్గురికి రాలా.
అవును.
ఆ గ్యాప్ ఎప్పుడు ఒకరికొకరు కుటుంబంలో నడుస్తూనే ఉంది. కానీ ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వటంతో, అంటే దీపం ఇష్యూ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, స్త్రీ శక్తి కావచ్చు, లేక పెన్షన్స్ కావచ్చు, లేక అన్నదాత సుఖీభవ కావచ్చు, ఇట్లా ప్రతి అంశంలోనూ జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూటమి ప్రభుత్వం చాలా వేగంగా స్పీడ్గా వెళుతుంది.
యా. యా.
అందుకే ఇది ఫోర్ పాయింట్ ఓ. జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ దగ్గరే ఆగిపోయారు. అదిగో ఆటోల్లో మీద వెళుతూ ఉన్నారు చూడండి.
అవును. ఉండవల్లి.
ఆటోల్లో ఒక ఆటోకు పదిహేను వేలు, నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు పంపిణీ.
యా.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆటోల మీద. జనరల్గా ఇట్లాంటి ఇన్నోవేషన్స్ ఇవ్వాలి. ఏపీ ఐఎన్పిఆర్ కూడా ఇలాంటి ఇన్నోవేషన్స్ ఇస్తే, సీఎంఓ కూడా ఇట్లాంటి ఇన్నోవేషన్స్ని క్రియేట్ చేసిస్తే పబ్లిక్కి మెసేజ్ అర్థమైద్ది.
యా.
ఆ యాడ్ ఎప్పుడు వచ్చిద్దో తెలియదు, ఆ యాడ్ కోసం వాళ్ళు ఎప్పుడు ఎందుకు ఎదురు చూస్తూ ఉంటారు, యాడ్ వస్తుంది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం యాడ్ ఇచ్చిందని చూస్తారా? చూడరు.
వాళ్ళు చూసినప్పుడు కనబడుతుంది, రావాలి.
వాళ్ళు చూసినప్పుడు రావాలి. అది ఎప్పుడు చూస్తారు? ఇప్పుడు బ్రేక్ రాగానే టక్కును మారుస్తుంటారు ఛానల్, రిమోట్ చేతిలో ఉండి. అందుకని ఇట్లాంటి ఇన్నోవేషన్స్ ఇస్తే పబ్లిక్కి కొంత రీచ్ అయ్యేటువంటి, వాళ్ళు చేసినటువంటి రీచ్ అయ్యే అవకాశం ఉంది.
యా. అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఒక స్కీమ్కి బటన్ నొక్కుతూ ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఎనభై ఏడు కోట్ల రూపాయలు ప్రచారం చేసుకున్నారు. ఇరవై ఆరు కోట్ల రూపాయల స్కీమ్కి ఎనభై ఏడు కోట్ల రూపాయలు ప్రచారం చేసుకున్న రికార్డు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిద్ది.
ఇచ్చేది తక్కువ,
వీళ్ళు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఇచ్చి కనీసం రెండు కోట్లకు కూడా ప్రచారం చేయరు.
పది కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. యా.
అంటే అదొక టైపు, ఇదొక టైపు, కొన్ని విషయంలో అట్లా ఉంది. సరే, ఏదో నడుస్తూ ఉంటుంది అనుకోండి.
కానీ వంశీ గారు, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటున్నారు. ఇప్పుడు ఆర్టీసీ మీద కూడా రెండు వేల కోట్లు సంవత్సరానికి, అది హామీలు ఇచ్చారు, ఓకే. ఇది హామీలు ఇవ్వంది, ఇది ఆటో డ్రైవర్ల సేవలు అనేది. ఇది ఒక నాలుగు వందల యాభై కోట్లు అనేది అదనపు భారమే కదండి రాష్ట్ర ఆర్థికానికి.
అవును. అంటే నాకు అర్థం కాని ఏంటంటే, మనకి గమనిస్తే
యా.
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వలేకపోయారు. పెన్షన్స్ కూడా కొన్ని సందర్భాల్లో డిలే అయింది. ఏ స్కీమ్ని ఎక్కడ ఏ రకంగా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది ఏది గత ఐదు సంవత్సరాల్లో.
యా.
ఏ వర్క్ని కంప్లీట్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. నిధులు లేవు, డబ్బులు లేవు, అప్పులు ఇవ్వట్లేదు, సెంట్రల్ బ్యాంకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లేదు, వరల్డ్ బ్యాంక్ డబ్బులు ఇవ్వట్లేదు, బ్యాంకులు అప్పులు ఇవ్వట్లేదు, అప్పులు ఇవ్వట్లేదు, అప్పులు ఇవ్వట్లేదు, అప్పులు ఇవ్వట్లేదని పాపం అప్పుడున్నటువంటి మంత్రి ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు పాపం ఢిల్లీలో ఎక్కని గడప లేదు, దిగని మెట్టు లేదు, లేదా ఎక్కని మెట్టు లేదు, దిగని గడప లేదు అన్నట్టు పాపం ఆయన దిగారు.
అవును. బుగ్గన బుగ్గన అవును,
కానీ మరి ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి చూస్తే మరి ఎట్లా వస్తున్నాయో డబ్బులు తెలియదు, కానీ మొత్తానికి ప్రతి స్కీము రన్ అవుతూనే ఉంది.
ఏదైతే ప్రామిస్ చేశారో రన్ అవుతున్నాయి. యా
ప్రతి స్కీముని మరి ఇంప్లిమెంట్ చేస్తూనే ఉన్నారు. ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి, ఒకటో తారీఖు పెన్షన్లు వస్తున్నాయి. ఏ స్కీమ్ చెప్తే ఆ స్కీమ్కి ఎమ్మటే డబ్బులు పడిపోతున్నాయి.
యా
కానీ గతంలో డబ్బులు పడుతున్నాయి అంటే ఎప్పుడు పడేవి కూడా తెలియదు, కానీ ఇప్పుడు పడుతున్నాయి. తల్లికి వందనం ఒకే రోజు డబ్బులు పడినాయి.
అవును,
ఎట్లా సాధ్యమైంది? ఏమైనా చంద్రబాబు నాయుడు గారు మిషన్ పెట్టి గుద్దుతున్నారా ఏంది
కేంద్రం యొక్క సహకారం.
అన్న అన్న చర్చ కూడా ఉండిద్ది.
యా
గుద్దితే కుదరదు కదా, బ్యాంకులోకి రావాలి, బ్యాంకులో నుంచి వెళ్ళాలి.
కదా. యా
ఈయన గుద్ది పనిచేయని అయితే అనుకోవచ్చు, కాదు కదా.
కాదు.
అంటే దీనికి పవన్ కళ్యాణ్ గారు చెప్తారు వీటికి సంబంధించి పరిపాలనా దక్షత, అనుభవం కదా. అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అంచనా వేసి డబ్బులని సంపాదించి డబ్బులని ఖర్చు పెట్టాలి. అంతేగాని డబ్బులు సంపాదించకుండా ఆర్థిక పరిపుష్టితి రాకుండా ఖర్చు పెడతాను అని అంటే కొండలైనా కానీ కరిగిపోతాయి. ఫస్ట్ ఒక సిక్స్ మంత్స్లో ఆర్థిక సమీకరణ అంటే వనరుల్ని ఎలా డబ్బుల్ని ఇది చెయ్యాలి, వృధా ఖర్చులను ఎలా తగ్గించాలి, ఎలాంటి స్కీమ్స్ని ముందు తీసుకెళ్లాలనేటువంటి ఒక విజన్ చేయటమే పరిపాలనా దక్షత. ఆ అనుభవం ఉన్నటువంటి నేపథ్యంలోనే ఆయన ఇప్పుడు ఈ స్కీమ్స్ని కానీ డబ్బులు కానీ ఇవ్వగలుగుతున్నారనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి అంశం.
ఓకే,
సరే, ఈ నడుస్తూ ఉంటే ఒకసారి బయట ఉన్నట్లుంది.
బయట్స్ ఉన్నాయి సార్,
మొత్తానికి ఆటోల్లో బ్రహ్మాండంగా ఆటో డ్రెస్సులు వేసుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అట్లాగే మాధవ్ గారు, మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రచ్చరచ్చ చేసి పారేసినట్లున్నారు ఇవాళ.
అందరూ షర్ట్స్ వేసుకొని. యా అందరూ అండి, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో అందరూ ఇది బాగా హైలైట్ చేశారండి ఇది.
మొత్తం యూనిఫామ్ కాకి షర్ట్స్ వేసుకొని
యా షర్ట్స్ వేసుకొని. అవును, బైట్స్ ఉన్నాయి సార్. ఎస్, Bytes please.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
OG cinema చూశారు, దసరా పండుగ చేసుకున్నారు, విజయవాడ ఫెస్టివల్ చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈ రోజు మనం అందరం కూడా ఆటో డ్రైవర్ల పండుగ రోజులో ఈ రోజు ఉన్నాం.
ఈ డ్రైవర్లందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, ఈ రెండు లక్షల తొంభై వేల మందికి ఒక యాప్ తయారు చేస్తాం, మీకు నేరుగా బుకింగ్లు వచ్చేట్టుగా చేస్తాం.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో గ్రీన్ ట్యాక్స్ కి ఇబ్బంది పడుతున్న మా దగ్గర ప్రస్తావించారు. దానిని సంవత్సరంన్నర లోపే ఆ సమస్యను అడ్రస్ చేయడం జరిగింది. అలాగే ఈ ఉచిత బస్ ప్రయాణం ఈ పథకం కింద ఆటోలకి ఇబ్బంది అవుద్ది, వారి ఉపాధికి ఇబ్బంది అవుద్ది, అందరూ బస్సులు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటని ఖచ్చితంగా అంటారనేది ఆ రోజు కేబినెట్ లో ప్రస్తావిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు నిర్లక్ష్యం చేయం. మీకోసం పదిహేను వేల రూపాయలు ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ముందుకు తీసుకెళ్ళేందుకు మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయ మీ అందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఆటో డ్రైవర్ల సేవ పేరుతో ఈ రోజు ఈ పథకం మన ప్రజా ప్రభుత్వం రూపొందించింది. నేను ఎప్పుడు తిరుగుతున్నప్పుడు ఆటో వెనకాల ఉన్న మీరు ఏదైతే రాస్తారో చదువుతా ఉంటా, అందరూ బాగుండాలి, దాంట్లో నేను కూడా బాగుండాలని చెప్పారు. అప్పు చేసి కొన్నాను, నన్ను చూసి ఏడవద్దు అని చూశారు. ఇంకోటి, అందరూ బాగుండాలి, దాంట్లో నేను కూడా బాగుండాలని చెప్పారు. మీ రుణం తీర్చుకుంటామే మా లక్ష్యం. అహర్నిశలు కష్టపడతాం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత ప్రజా ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇంతవరకు బ్రహ్మాండంగా అదిరిపోయింది. ఇక ఇదే సందర్భంలో ఒక పదనిస్స కూడా ఉంది అక్కడ. ఏంటంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ విజయవాడ సెంట్రల్లో జరిగినటువంటి సభలో, సెంట్రల్ నియోజకవర్గంలో జరిగిన సభలో మౌనంగా తలదించుకొని కూర్చున్నారట, ముభావంగా.
యా, సెంట్రల్ నియోజకవర్గం ముభావంగా.
ఏంటి పవన్ కళ్యాణ్ గారు ముభావంగా ఉండటానికి గల కారణం ఏంటి, ఏమై ఉంటుంది, ఏంటి ఆ మౌనం వెనక దాగి ఉన్నటువంటి కోణం ఏమిటి అన్న ప్రశ్న అక్కడ వచ్చినటువంటి వాళ్ళందరిలో, అక్కడ ఉన్నటువంటి కూటమి నాయకత్వం అందరిలో కూడా కలిగింది.
అవును, సందేహాలు,
అలాగే మీడియా కూడా దాన్ని గమనిస్తుంది కదా, అందరికీ అభి ఆ అనుమానం కలిగింది. ఏంటి, ఏమై ఉంటుంది, అలిగారా, అసంతృప్తిగా ఉన్నారా, ఆవేదనతో ఉన్నారా, బాధలో ఉన్నారా, కోపంతో ఉన్నారా, ఏంటి, ఏమై ఉంటుంది, అనారోగ్య కారణాలు ఏమైనా ఉన్నాయా, ఇంకా ఇబ్బందిగా ఉన్నారా, జ్వరంతో బాధపడుతున్నారా, ఏమై ఉంటుంది అన్న చర్చ చాలా ఆసక్తిగా జరిగింది.
హెల్త్ విషయం. యా,
ఇక్కడే పాయింట్ ఏంటంటే, ఆయన కొంత ఆవేదనతో ఉన్నారు అన్న అనుమానం కలుగుతుంది.
యా
ఆవేదన మీన్స్ అంటే ఏంటి? ఇటీవల సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి సందర్భంలో పరోక్షంగా పవన్ కళ్యాణ్ గారిని గిచ్చినట్లుగా మాట్లాడారు. గిచ్చటం అంటే కొన్ని అంశాలని ఆయన పేరును ప్రస్తావిస్తూ వేరే వాళ్ళ మీద గన్ను పెట్టి ఫైర్ చేశారన్న అభిప్రాయం కలిగింది.
యా అవును వచ్చింది. అవును
సరే, ఆయన ఉద్దేశం అది అయ్యి ఉండకపోవచ్చు బోండా ఉమామహేశ్వరరావు, కానీ ఆయన ఎవరినో టార్గెట్ చేయాలనుకొని ఆ టార్గెట్ చేసే క్రమంలో అది ఈయన మీదకి వచ్చి మిస్ఫైర్ అయింది.
అవును మిస్ఫైర్ అయిందంటారా?
ఆ నేపథ్యంలో అది సెంట్రల్ నియోజకవర్గంలో జరుగుతుంది. జనరల్గా పవన్ కళ్యాణ్ గారికి కొంచెం అట్లాంటిది ఏదన్నా ఉంటే కొద్దిగా ఆయన కొంత తొందరగా అడ్జస్ట్మెంట్ కాడు, టైం పట్టిద్ది. సరే, అలాగే టైం పట్టిందా అని అనిపించింది, టైం ఆ ఆవేదనలో ఉన్నారని. రెండో అంశం, బాలకృష్ణ గారికి చిరంజీవి గారి సబ్జెక్ట్లో అది అసలు వివాదం లేని సబ్జెక్ట్ని వివాదంగా తీసుకువచ్చి దానిని చిలవలు పలవలుగా దానికి రంగులు రకరకాలుగా చేసి తీసుకెళ్లారు.
యా అవును
సరే, బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి ఆ ఒక్క అక్షరం, ఒక పదంలో ఎవడు అనే పదంలో తప్పుంది.
do అది
కానీ దానికంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అన్నాడు, అది తప్పుంది, అది కూడా అనకూడదు.
అవును
సరే, ఆయన అన్నారు, దాన్ని తొలగించవచ్చు లేదా దానికి సంబంధించి మాట్లాడించవచ్చు. బట్ ఆ వివాదం తర్వాత కొంత ప్రజల్లో జనసేన రిలేటెడ్గా లేదా ఇటు రిలేటెడ్ కొంత చర్చలు జరిగినాయి.
యా జరిగింది. అవును
ఆ జరిగినటువంటి నేపథ్యంలో అది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడట్లేదు, మాట్లాడాలి కదా, ఆయన అరవాలి కదా, ఆయన కోప్పడాలి కదా అనేటువంటి కొన్ని వర్షన్స్ కూడా నడిచినాయి. ఆ నేపథ్యంలో ఆయన కొంత ఆ అంశాలని ఈ అంశాలని దృష్టిలో పెట్టుకొని కొంత మౌనం పాటిస్తే అది మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఆయన తన మౌనాన్ని అక్కడ తెలియజేసి, మీరే కాదు ఆవేదనలో ఉంది, నేను కూడా ఆవేదనలోనే ఉన్నాను అని చెప్పకుండా
చెప్పినట్టు.
చెప్పినట్లుగా భావించాలేమో అని అనిపించింది నాకు. సరే, ఇక నా అంతవరకే తప్ప మిగిలిన దగ్గర ఎక్కడ అక్కడొక్క దగ్గర మాత్రం ఆయన అట్లా ఉన్నారు, మిగిలిన దగ్గర అంతా యాక్టివ్గా ఉన్నారు.
అవును అవును
ఆటోలో మిగిలిన దగ్గర వెళ్ళిన దగ్గర ఇప్పుడు పార్టీ మీటింగ్ జరుగుతూ ఉంది.
అవును సార్ జరుగుతుంది.
పార్టీ మీటింగ్లో అందరితోటి, ఎమ్మెల్యేలతోటి, ఎంపీలతోటి, అందరితోటి పార్టీ మెంబర్షిప్, పార్టీ నియోజకవర్గాల కమిటీలు, అట్లాగే కోఆర్డినేషన్ కమిటీలు, వీటన్నిటి మీద కూడా సీరియస్ డిస్కషన్ జరుగుతూ ఉంది.
అవును
ఇవన్నీ ఒక ప్లాన్, అంటే ఒక ఒక వర్క్.
సరే, ఇవన్నీ నడుస్తుంటాయి అనుకోండి.
శ్రీనివాస్ గారు, మురళి గారు ఉన్నారు సార్.
ఆహా, Murali,
Sir good evening sir.
Good evening Murali. ఏంటి, ఏం జరిగింది, ఎలా జరిగింది?
Good evening sir. ఈరోజు అయితే ఏదైతే ఆటోలకు ఇచ్చినటువంటి వాహన మిత్ర పథకం ఏదైందో అదైతే సూపర్ సక్సెస్ సార్. ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు సార్. ఎందుకంటే గత ప్రభుత్వం పదివేలు ఇచ్చినప్పటికీ కూడా మరుసటి రోజు ఆర్టీఓలు ఎక్కడ ఆపేస్తారో, ఏం పెనాల్టీలు వేస్తారని భయం ఉండేదండి. కానీ సార్ చంద్రబాబు గారు అటువంటి భయం లేకుండా వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి యాప్ రూపొందిస్తాం, మీకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆటోకు ఒక కార్పొరేషన్ పెడతాను, మీ అందులో మిమ్మల్ని కూడా మెంబర్స్గా చేస్తాను, మీ సమస్యలు ఏమన్నా ఆ యాప్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు, ఆ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించవచ్చు, మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ఒక భరోసా ఇచ్చారండి.
ఓకే ఓకే శ్రీనివాస్ వద్దు.
అంటే ఖచ్చితంగా కూడా ఈరోజు వాళ్ళకి వచ్చినటువంటి ప్రతి పదిహేను వేలు కూడా వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది సార్. మెయిన్గా కూడా ఆటో వాళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే బస్సు స్టార్ట్ చేసిన తర్వాత మా బిజినెస్ పడిపోయింది, మా ప్రయాణికులు తగ్గిపోయారని బాధలో ఉన్నారు. ప్రభుత్వం ఎప్పటిలాగా పట్టించుకుంటుందా పట్టించుకోదని ఆవేదనలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకి హామీ ఇచ్చినటువంటి నెల రోజుల్లోనే మళ్ళీ తిరిగి వెంటనే ఆటో డ్రైవర్ అమలు చేయడంతో పాటుగా పదిహేను వేల రూపాయలు వేయటం అనేది వారందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చింది సార్.
ఓకే
మొత్తం మీద ఈరోజు విజయవాడ సెంట్రల్లో ఈ యొక్క సమావేశం జరిగిందండి.
right
అయితే సమావేశానికి అందరూ కూడా హాజరయ్యి సంతోషం వ్యక్తం చేశారు సార్.
right right Murali.
కూటమి నేతలందరూ కూడా హాజరయ్యారు సార్. అయితే.